మేడం నమస్తే.
నమస్తే.
అలేఖ్య చిట్టి పికిల్స్ లో మీకు కూడా పార్ట్నర్షిప్ ఉందంటగా?
అబ్బా, ఎంత చక్కగా చెప్పావయ్యా ఆ పాట. అబ్బా, నిజంగా
మీరు కూడా సోషల్ మీడియా పబ్లిసిటీ చేసి డబ్బులు తీసుకుంటున్నారంట.
నేను అంతవరకు చేయలేదు కానీ పార్ట్నర్షిప్ ఉండడం ఏమో నాకు వింటానికి మాత్రం చాలా బాగుంది. పార్ట్నర్షిప్ అంటేనే ఎక్కడికో వెళ్ళిపోయింది అమ్మ జీవితం.
ఎట్లా సార్, లాస్ట్ 3 డేస్ నుంచి మనం జరుగుతున్న తిట్టడం కానీ, వాయిస్ మెసేజ్లు, సారీ చెప్పడాలు, ఇదేం డ్రామా అని ఎట్లా చూస్తారు?
అమ్మాయి అసలు ఎందుకు అలా నోరు పారేసుకుంటుంది? అలేఖ్య పేరు బాగుంది, పికిల్ ఇంకా బాగుంది, నలుగురు అమ్మాయిలు బిజినెస్ పెట్టుకున్నారు, చిన్నగా బిజినెస్ పెట్టుకుని దాన్ని చక్కగా డెవలప్ చేసుకోవాలి. ఒక కస్టమర్ని పట్టుకొని అలా ఎలా తిడతారు వాళ్ళు? ఒక కస్టమర్ని పట్టుకొని తిడితేనే ఇంత సోషల్ మీడియాలో ఇంత ఇంత వైరల్ అయిపోయిందంటే ఇంకా ఈ అమ్మాయి దగ్గర ఎవరైనా పికిల్ కొంటారా?
లోగో డౌన్ చేయండి కొంచెం.
అంటే నువ్వు హాఫ్ కేజీ 1600 1200 రూపాయలు పెట్టి అమ్ముతావా? అమ్ముకో, కొన్నోడు కొంటాడు, కొననోడు కొనడు. అంతేగాని అంత మాత్రమే పట్టుకొని నువ్వు పెళ్ళం పిల్లల్ని ఏం పోషిస్తావు, బంగ్లాలు ఏం కొంటావు, బంగారాలు ఏం కొంటావు? ఏం కొన్నాయా బంగ్లాలు బంగారాలు? ఏం బంగ్లాలు బంగారాలు ఉంటే ఏం పికిలు అమ్ముకుంటారా? అమ్ముకునే గతేనా అది? అలానే అతని పర్సనల్ విషయాలు ఈ అమ్మాయికి ఎందుకు? ఈ అమ్మాయికి చాలా రాంగ్ అది. నువ్వు పెట్టుకో, అది ఫస్ట్ అది అంత రేటు పెడితే ఎవరు కొనరు. ఏ పికిలైనా కానీ తక్కువ రేట్లో పెట్టుకుంటూ చిన్నగా డెవలప్ అవ్వాలి. సరే, అవితే అవ్వారు, కాదనట్లేదు. ఒక ఆడపిల్లలు, ఒక మన తెలుగు మహిళలు ఇటువంటి పికిల్స్ పెట్టుకొని, ఇటువంటి బిజినెస్లు పెట్టుకొని బిజినెస్ ఉమెన్ గా ఎదగాలి. కానీ నువ్వు 1200 కోట్ల లేనివాడివి బంగ్లాలు ఏం కొంటావు, పెళ్ళాన్ని ఎక్కడ తీసుకుపోతావు, ఆ మూర మల్లెపూలు కొని పెడతావు, చీర కొని పెడతావా? ఇవన్నీ అనవసరం. వీళ్ళైనా ఈ అమ్మాయి కొని పెడతలేదా? అసలు పెళ్ళైందా ఈ అమ్మాయికి?
పెద్ద అమ్మాయికి అయినట్టుంది, ఒక అమ్మాయికి.
అదే కాదు, ఈ అమ్మాయికి పెళ్ళైతే వీళ్ళ ఆయన కొనిపెడతలేదా? వీళ్ళ ఆయన బంగ్లాలు ఇప్పిలేదా? బంగారాలు కొనిపెట్టలేదా? అందుకనే ప్రజలను అడుగుతుందా ఈ మాటలన్నీ? ఇటువంటి మాటలన్నీ మాట్లాడకుండా అన్ని సైలెంట్ గా బిజినెస్ చేసుకుంటే ఎదిగొస్తారు. ఎంత ఒదిగి ఉంటే అంత ఎదిగొచ్చేటటువంటి జనరేషన్ ఇప్పుడు. కొంచెం ఎక్కడైనా పేలారంటే మొత్తానికి తొక్కేస్తారు, ప్రజలు రానివ్వరు. ఒక అమ్మాయిని కూడా అలాగే మాట్లాడిందంట. అంటే ఆడవాళ్ళని మాట్లాడతావు, మగవాళ్ళని మాట్లాడతావు, ఒక తారతమ్యం ఉండదు, ఒక చిన్న పెద్ద ఉండదు. ఒక స్త్రీని కించపరిచి, ఒక మగవాడిని కించపరిచి ఇంకా నువ్వు ఏం పాంకు తిందామని, ఏం బిజినెస్ చేద్దామని చెప్పేసి నువ్వు మాట్లాడావు.
అంటే ఇన్స్టాగ్రామ్ లో కూడా పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఎక్స్పోజ్ చేస్తూ దాని ప్రమోషన్స్ చేసుకుంటున్న పచ్చళ్ళకి అనే ఒక టాపిక్ నడుస్తుంది.
అవన్నీ నీ ఇష్టం. అటు పొట్టి పట్టు బట్టలు వేసుకో, ఎదురెదురుగా నలుగురు వచ్చి నీ డోర్ కొట్టి నేను స్మాష్ చేస్తారు, అయిపోద్ది పని. అట్లాంటి వాళ్ళనే చెయ్యాలి. అట్ట పొట్టి పొట్టి బట్టలు వేసుకొని, ఏ చెప్పుల దాకా బ్రాలు వేసుకొని, ఇక్కడ వరకు కడ్రాయర్లు వేసుకునే వాళ్ళనే చేయాలి. వాళ్ళు అలా చేయట్లేదు. అమాయకులైన చిన్న పిల్లలని, అమాయకులైన ముసలి వాళ్ళని, పిల్లలు చదువుకునేటటువంటి 10th inter చేసే ఆడపిల్లల్ని చేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దయ్యా. మీకు ఎవరి మీద ఉంటే వాళ్ళని వెళ్ళి చెయ్యండి, కాదని మేము చెప్పట్లేదు. కానీ అది చేసిన రోజును కాళ్ళు చెయ్యి విరిచి బయటపడేస్తుంది గవర్నమెంట్. ఇది కూడా గుర్తుపెట్టుకోండి.
అయితే ఇప్పుడు ఆమె తిట్టడము, వాట్సాప్ వైరల్ కావడము అలా జరిగినప్పటి నుంచి 3 డేస్ తర్వాత ఆమె సారీ చెప్పడం జరిగింది.
ముందల నోరు జారడం ఎందుకు, తర్వాత సారీ చెప్పడం ఎందుకు? ఈ సారీలు గీరులు చెల్లవు. ఫస్ట్ నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటది. ఈ సారీ ఇంకెవరు క్షమించరు. నువ్వు సారీలు చెప్పు, కోటి కోటి సారీలు చెప్పు, లక్ష సారీలు చెప్పు, ఎవరు క్షమించరు. ఫస్ట్ నువ్వు నోరు జారావు. ఎప్పటికైనా సరే ఎవరైనా సరే బిజినెస్ ఉమెన్సే గానీ బిజినెస్ మ్యాన్సే గానీ ఎవరైనా ఒక బిజినెస్ లో పైకి రావాలి అంటే నోరు అదుపులో పెట్టుకొని ఒదిగి ఉంటే ఎంత ఎదిగి రమ్మంటే అంత ఎదిగి వస్తారు. అంతేగాని నువ్వు అవి కొనలేవా ఇవి కొనలేవా అని అడిగే రైట్స్ ఆ అమ్మాయికి లేవు.
సో అంటే వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పటి నుంచి ఆమె హెల్త్ కండిషన్ బాగాలేదు, మెంటల్ కండిషన్ బాగాలేదు, అందుకే అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది బూతులు అని చెప్పి వాళ్ళ అక్క అంటుంది, వాళ్ళ అక్కగారు చెప్తున్నారు.
బాగలేని పికిల్స్ ఎట్ట పెట్టిందంట. పికిల్ పెడతానికి మెంటల్ కండిషన్ బాగుందంటున్నా. అంటే తండ్రి చనిపోయి చచ్చిపోరా? తల్లులు తండ్రులు ఎవరు చనిపోరా? తల్లి ఏమన్నా 6 నెలల 6 ఏళ్ల పిల్లగాడా లేదా 18 ఏళ్ళ అమ్మాయి చనిపోవడానికి? తండ్రి వయసు అయిపోయింది, చనిపోయాడు. ఈ పికిల్ ఎలా పెట్టిందంట? మెంటల్ కండిషన్ బాగాలేదు. బాగాలేకపోతే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వమను, బాగుంటది. అంతేగాని ఇట్లా ప్రజల్ని అంటే ఊరుకుంటారా ఏంటి? ఈ పికిళ్ళు పెట్టడానికి, ఈ పికిళ్ళు అమ్మడానికి, వీటిని ఎలా తయారు చేయాలో, వీటిని ఎలా అమ్మాలో, ఇవన్నీ మెంటల్ కండిషన్ బాగుంటుంది. ఒక వ్యక్తిని మాట్లాడడానికి మెంటల్ కండిషన్ బాగుండదా? అది అంతా ఫేక్ మాటలు. వాళ్ళ అక్కని తీసి పక్కన పడేయండి.
సో ఒక వైఫ్ని, ఒక భార్యని, ఒక తల్లిని అంత పెద్ద మాట అనడం సోషల్ మీడియా వేదికగా, అది మీరు ఒక లేడీగా ఎట్లా చూస్తారు?
ఖండిస్తున్నాను, చాలా వరకు ఖండిస్తున్నాను. అసలు వాళ్ళ వైఫుల్ని, వాళ్ళ భార్యల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ తల్లుల్ని అనే రైట్స్ ఎవరికీ లేవు. ఏదైనా ఉంటే నీ వరకు నువ్వు చూసుకో, అంతవరకే. కానీ వేరే వాడి పెళ్ళాన్ని మాట్లాడే అర్హత నీకెక్కడుంది? నువ్వెవరివి? రేపటి రోజున వాళ్ళ ఆడవాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి గుడ్డలు తీసి జుట్టు పట్టి లాగు పెట్టి బయట గుంజి కొడతారు. అప్పుడు బాగుంటుందా నీకు అది? అవి చాలా జరుగుతున్నాయి ఇప్పుడు సోషల్ మీడియాలలో, లాగి లాగి కొడుతున్నారు. అవన్నీ జరగకుండా ఉండాలి అంటే నోరు అదుపులో పెట్టుకొని నీ బిజినెస్ నువ్వు చేసుకో. నీ మెంటల్ కండిషన్ బాగాలేకపోతే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి వ్యాన్ వస్తుంది, వెళ్ళి దాంట్లో ఉండిపో.
సో ఈ మీమర్స్కి ఇటు ఈ లేడీస్కి ఫుల్ స్టాప్ పడాలంటే ఇష్యూకి ఫైనల్గా ఏం చేయాలి?
ఆ అమ్మాయికి బిజినెస్ మానేస్తే బాగుంటుంది. ఆ అమ్మాయి అలేఖ్య పికిల్ అని పెట్టుకొని నోరు జారి టంగు స్లిప్ అయి నోటికొచ్చినట్టు మాట్లాడింది కదా. కొన్నాళ్ళ పాటు ఆ అమ్మాయి సైలెంట్ గా ఉండి నోరుతోటి ఎట్లా మాట్లాడాలో నేర్చుకొని, కస్టమర్లతోటి ఎలా ప్రవర్తించాలో నేర్చుకొని తర్వాత ఇంకేదైనా బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుంది.
అంటే వాళ్ళ అక్కగారు ఏం చెప్తున్నారంటే అది వేరే వాళ్ళకి పంపించాల్సిన ఆడియో పొరపాటున మీకు వచ్చిందని చెప్పేసి కూడా ఒక వీడియో చేసి పెట్టింది.
అట్లా అట్లా వేరే వాళ్ళనే అట్టట్టు మాట్లాడతావాయా? వాళ్ళు కూడా మనిషే కదా, అతను కూడా జంటే కదా, ఆ అమ్మాయి కూడా లేడీయే కదా. వేరే వాళ్ళకి పంపించిపోయి ఈ ఫస్ట్ ఇది నోరు అనేది జాగ్రత్తగా ఉండాలా. ఇది జాగ్రత్తగా లేదనుకో నువ్వు వేరే వాళ్ళకి పంపించాలు, సారీలు పంపించాలు, లారీలు బంగారాలు పంపించాలు, ఇవన్నీ చల్లని మాటలు. వేరే వాళ్ళైనా మనుషులే, వీళ్ళైనా మనుషులే, ఎవరైనా మనుషులే. ఇప్పుడు అతను వాళ్ళిద్దరు హట్ అయ్యారా లేదా? అటు పక్క ఆ లేడీ హట్ అయింది, ఇటు పక్క ఈ జంట హట్ అయ్యాడు. అంటే నీకు డబ్బులు ఇచ్చి నీ దగ్గర పిక్కులు కొనుక్కొని నిన్ను పోషిస్తూ నీ చేత మాటలు పడడానికి ప్రజలు ఏమన్నా పిచ్చి వాళ్ళ? నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు బాగాలేదనుకో ఊరు మొత్తం మీదకి వచ్చి పడింది. తెలియనటువంటి వ్యక్తిని ఎవరు పని కట్టుకున్న చంపుతారంట? అసలు అతను చంపడం వలన ఎన్ని కోట్లు ఎవరికి వస్తాయంట? ఇక్కడ లాభం ఎవరికి ఉంది? ఇవన్నీ ఫేక్లు. ఏంటంటే అతనికి ఒకటి డ్రింక్ అలవాటు ఉంది. ఫస్ట్ మెయిన్ డ్రింక్ అలవాటు ఉండదు,
అసలుకి దైవజనులకి డ్రింక్ అలవాటు ఉండదు, వాళ్ళు తాగరు అని వాళ్ళు క్రైస్తవులు చెప్తున్నారు.
ఉండకూడదు. ఎవరు చెప్పారు? క్లాస్ వాళ్ళు చెబుతారు. వాళ్ళు సాయంత్రం నైట్లో వెళ్తే వాళ్ళ పనులు ఎలా ఉంటాయో చూడు.
ఉమ్,
మొన్న నిత్యానంద చచ్చిపోయాడని కొత్తగా న్యూస్ వచ్చింది, ఇదేందా అని చూసి అది ఫేక్ అంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఒకటి ఫేక్ అయింది. ఇలాగే ఎవరు చేశారనేది తర్వాత పోతే, పాస్టర్ అనేవాడికి ఒక చెడు అలవాటు ఉండకూడదు, ఒక అబద్ధం చెప్పకూడదు, ఒక బూతు మాట తిట్టకూడదు, ఒక చెడు తిరుగుళ్ళు ఉండకూడదు. ఈ పాస్టర్లు వీళ్ళందరూ చేసేదల్లా ఏంటంటే పొద్దున్నే లెగిస్తే ఫ్రెష్ గా స్నానం చేసి ఒక 100 మంది 150 మంది జనాల దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టుకుని ప్రవచనాలు చెబుతారు, చేస్తారు, చెందుతారు, చంద్రని నేను అనట్లేదు. కానీ వీళ్ళు నైట్ అయితే ఏం చేస్తారు అనేది కూడా ప్రజలు తెలుసుకోవాలి.
ఓకే, ఈ మరణం వెనక కూటమి ప్రభుత్వం కూడా కుట్ర ఉంది అనేది ఒక వాదం ఉంది. పవన్ కళ్యాణ్ కూడా ఇందులో లాగారు. కూటమి ప్రభుత్వం నెగ్లెక్ట్ చేస్తుంది, ఇప్పటివరకు పోస్ట్ మార్టం పెట్టకుండా కేసు నీరు గారుస్తుంది, ఇటువంటి చాలా ఉన్నాయి దీని చుట్టూ.
యాక్సిడెంట్ లో చచ్చిపోతే పోస్ట్ మార్టం ఏంది, కేసు ఏంది? యాక్సిడెంట్ లో తాగారు, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళారు, చచ్చిపోయారు. దానిట్లో ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వానికి అతని చావుకి ఎటువంటి సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారికి అయితే అసలే సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారు చేయాలి అంటే చాలా మంది ఉన్నారు మహామహులు. ఈయనెక్కడ కూన్కిస్కా గొట్టం, ఈ గొట్టాన్నే చేయాలా? పోయి పోయి మంచి మంచి ప్రముఖులు లేరా? లేపేదలుచుకుంటే పవన్ కళ్యాణ్ లేపేదలుచుకుంటే చాలా మంది ఉన్నారు. కూటమి ప్రభుత్వమే పూనుకుంటే చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరు పేరు ఊరు లేని ఒక పాస్టర్ ప్రవీణ్ చంపాల్సిన అవసరం వీళ్ళకి ఏంటి? ఇదంతా ఏంటంటే ఉట్టిగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి అంతేగాని ఆయన చావుకి కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఎటువంటి సంబంధం లేదు. అతను మెయిన్ డ్రింక్ చేయడం వల్లనే, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లడం వల్లనే యాక్సిడెంట్ లో చనిపోయారు.
మరి ఇప్పటివరకు పోస్ట్ మార్టం బయటికి రాకపోవడానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
పోస్ట్ మార్టం ఇప్పుడు అంత తొందరగా వచ్చిందా? 4-6 నెలలు టైం పట్టిద్ది. ఆ వంకాయ, ఈ గోంగూర, ఈ గోంగూర, ఆ వంకాయ ఇవన్నీ తీసుకోవాలంటే అది మర్డర్ గానీ, నార్మల్ డెత్ గానీ, సూసైడ్ గానీ, ఏదైనా గానీ పోస్ట్ మార్టానికి అంటూ పోలీసులకు అంటూ డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ అయితే అది టైం పట్టిద్ది. ఎవడైనా డబ్బులు పెడితే తొందరగా బయటికి వచ్చిద్ది. మరి ఆ డబ్బులు పెట్టి తెచ్చేవాడు ఎవడు? ఆ తొందరగా బయటికి తీసుకొచ్చేవాడు? అది యాక్సిడెంట్ లో పోయారంతే. యాక్సిడెంట్ లో పోయిన దాన్ని పోస్ట్ మార్టం లో ఏమైనా వస్తుంది? గొంతు విసుగు చంపారని వస్తుందా? కత్తులతో నరికి చంపారని వస్తుందా? లేకపోతే ఎవరైనా ఏమైనా పెట్రోల్ పోసి చంపారని వస్తుందా? ఏమి రాదు కదా. అది యాక్సిడెంట్. అది యాక్సిడెంట్ లో అతని టైం అయిపోయింది, వెళ్ళిపోయాడు. దేవుడు ఆయనని అతను చేసిన పుణ్యాలకి, అతను చేసినటువంటి పుణ్యకార్యాలకి అన్నిటికీ కాను దేవుడు చాలా తొందరగా పిలిచాడు.
ఓకే, దీని వెనక కూటమి ఉంది, అలాగే చాలా మంది హిందూ సంఘాలు కూడా ఉన్నాయని చెప్పి నమ్ముతున్నారు క్రైస్తవులు. వాళ్ళకి ఏం చెప్తారు చివరిగా?
హిందూ సంఘాలకి నన్ను కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి సంబంధము లేదు. అతనికి అలా తాగి డ్రైవింగ్ చేయడం వలన అతను అలా చనిపోయారు అంతే. అంతేగాని దానికి దీనికి కూటమి ప్రభుత్వానికి, హిందూ సంఘాలకి, హిందూ ప్రజలకి, హిందూ ప్రజలు ఎందుకు చంపుతారయ్యా? హిందూ సంఘాలేంటి అసలు? హిందువులకి సంఘం ఏంటి? హిందువులకి ఏ సంఘాలు ఉండవు. హిందూ హిందువే, క్రైస్తవుడు క్రైస్తవుడే, ముస్లిం ముస్లిమే, ఎవరికి వాళ్లే ఉంటారు అంతే.
అలాగే.